హాయ్ అండి, welcome to our channel Lakshmi Vijay kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఈ రోజైతే గ్రహణం కదా, సండే అండి, పోయిన వారం అన్నమాట గ్రహణం కదండి. అందుకనే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసామా, ఏమేం పనులు చేసామంటే నేనైతే వీడియో తీసి పెడుతున్నాను. అందరూ చూడండి, నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఈ రోజు అయితే మార్నింగ్ నేనైతే ఈ రోజు పది గంటలకల్లా వీడియో అయితే రిలీజ్ చేద్దామని చెప్పేసి మార్నింగే వాయిస్ రికార్డ్ ఇచ్చేసాను, అన్ని ఇచ్చేసాను అనమాట. డౌన్లోడ్ అవ్వట్లేదు, డౌన్లోడ్ అయితే చివరికి వచ్చేటప్పుడు ఆగిపోయింది. ఇంకా అయిపోతే తమ్మిలు చేసి రెడీ చేసి పెట్టేయడమే. కాబట్టి చివరికి వచ్చేటప్పటికైతే ఆగిపోయింది, ఒక రెండు నిమిషాల ముందు అయితే ఆగిపోయింది. అంటే ఫోన్ ఏమో ఫిల్అప్ అయిపోయినట్టుంది ఎక్కువ, అందుకే డౌన్లోడ్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకా మా ఆయనగారు వెళ్ళాకైతే తీరిపోయి వంట అన్ని చేసాకైతే ఇవైతే డౌన్లోడ్ ఏమి ఎక్కువైపోయి అవసరం లేని వీడియోస్ అన్ని డిలీట్ చేస్తే తర్వాత వాయిస్ రికార్డులు కూడా చాలా మటుకు డిలీట్ చేశారండి, ఎప్పటి నుంచో ఉండిపోయినాయి. తర్వాత అయితే ఇంకా వాయిస్ రికార్డు దీనికి వాయిస్ ఇచ్చింది కూడా డిలీట్ చేసుకున్నాను చూసుకోకుండా. సరే అదైతే ఇంకా తర్వాత చేసుకుందాంలే అన్నట్టుగా అయితే ఊరుకున్నాను. ఇంకా ఫిలప్ అయిపోయింది కదా, కొన్ని వీడియోస్ అయితే డిలీట్ చేద్దామని చెప్పేసి మొత్తం అన్నీ ఇంకా ఇందులోని వీడియోలో ఉన్న మొక్కలు కూడా మొత్తం డిలీట్ అయిపోయి ఏదో ఒక చిన్న నొక్కి అనమాట అండి. అది నొక్కడం వల్ల ఏమైంది, ఇందులో మధ్య మధ్యలో వీడియోస్ అయితే డిలీట్ అయిపోయినాయండి. మధ్య మధ్యలో యాడ్ చేయనా కుదరదు కదా, అంటే కన్ఫ్యూజ్ అయిపోతాము ఏ మొక్క ఏది యాడ్ చేయాలో తెలియక. అందుకే మొత్తం వీడియో అంతా డిలీట్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఫ్రెష్గా అయితే వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను. మొత్తం ఎడిటింగ్ చేసిన వాయిస్ రికార్డ్ కూడా ఇస్తున్నాను. ప్రస్తుతానికి అయితే ఇంకా తర్వాత తమ్ముడు ఏం చేయాలి, తర్వాత అయితే చూస్తాను డౌన్లోడ్ అవుద్దో అవుదో అయితే కనుకండి. ఈ రోజు అయితే కుదిరితే అప్లోడ్ చేస్తానండి, డౌన్లోడ్ అయిపోతే కనుక. ఎందుకంటే ఇంకా ఈవినింగ్ లేదా మధ్యాహ్నం అప్లోడ్ చేస్తానండి. ఈరోజు సండే కదా, గ్రహణం కాబట్టి మార్నింగే వంట చేసుకుంటున్నాము. ఈరోజు అయితే కొంచెం తలపోటుగా ఉందండి, లేట్గా లేసాను కూడా. నాకు ఏటో కానీ తలపోటు వస్తుంది లేట్గా లేసాను అనుకోండి. ఇంతకుముందు అయితే నేను సెవెన్కి ఆ టైంకి లేచి మా అబ్బాయి అయితే ఫిఫ్త్ క్లాస్ వరకు ఎయిట్ ఫార్టీ ఫైవ్ స్కూలు, అందుకనే సెవెన్కి లేచి క్యారేజ్ పెట్టినప్పుడు అప్పుడు ఏమనిపించింది కాదు, అలా అలవాటు అయిపోయింది. ఈ మధ్యకాలంలో మార్నింగ్ ఫైవ్ థర్టీకి సిక్స్ లోపల లేస్తున్నాను మా అబ్బాయి కోసమనండి. మా అబ్బాయికి సెవెన్ థర్టీకే స్కూలు, హై స్కూల్కి వచ్చి సిక్స్కి వచ్చాడు కాబట్టి ఇంకా అందుకోసం నేను ఏం చేస్తానంటే ఇంకా మార్నింగ్ లేచి అలవాటు అయిపోయింది. సండే కనుక లేట్ అని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు అలారం పడుకున్నానా ఎయిట్ అయిపోతుంది. అలా లేచిన అనుకోండి ఎయిట్కి చాలా చిరాగ్గా అనిపిస్తూ ఉందండి. ఇదైతే మా పిల్లలకైతే కనుక మన మామయ్య గారు అయితే వచ్చారు భోజనానికి వచ్చి. ఆ రోజు అయితే కనుక మా ఆయన గారికి ఈ మధ్యకాలంలో హెయిర్ అయితే కొంచెం బాగుంటలేదండి, దురద ఎక్కువ పడుతుంది. గోక్కుండ వల్ల అయితే హెయిర్ అయితే పలసపడినట్టు అనిపించింది నాకు. ఇదైతే చాలా మంచిదండి జుట్టుకైతే. మందారకు ఉంది కదండి, మందారకైతే మామయ్య గారి ఇంటి దగ్గర బోలు చెట్లు ఉన్నాయి కానీ నాకు ఇవి తెచ్చుకుని పెట్టుకోవడానికి ఎప్పుడు ఐడియా రాలేదు. మామయ్య గారి దగ్గర బోలు చెట్లు ఉంటాయి కానీ మన ఇంటికి యూజ్ చేసుకుని మనం అదే తలకి కానీ ఇలా దురదలు వచ్చినప్పుడు గట్టా అన్నిటికీ ఇంటి దగ్గర అయితే ఉంటాయి కానీ నాకు అసలు తెచ్చుకోలేని ఐడియా రాదండి. ఇది ఒకసారి అయితే కనుక మా అదే ఇలాగ తల ఇలా ఉంది కదా అని చెప్తే నాకైతే మందారాకులు తెస్తే బెటర్, నేను పెడతాను బాగుంటుంది. ఇంతకుముందు అయితే ఈ మందాకులు అయితే మేము ఈ మందారాకులు అయితే కనుక ఇంటి దగ్గర ఉన్నప్పుడు స్కూ మనకి స్కూల్కి వెళ్ళినప్పుడు కాలేజీకి వెళ్ళినప్పుడు పెద్ద పని ఏముంటుంది చెప్పండి, ఇంట్లో వంట పనులు అంటూ ఏముండవు. ఇంకా అప్పుడైతే మనకి రెడీ ఎక్కువ ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ రెడీ రెడీ అవ్వడం మీద కదా పెడతాము. అందుకోసం అదైతే ఇంట్రెస్ట్గా రెడీ అవుతూ ఉండేదాన్ని నేనైతే కనుకండి. ఇప్పుడు అంటే ఇంకా అలా కాదు కదా, పనులు పిల్లలతో సరిపోతుంది. అప్పుడైతే మా అమ్మాయిలు అయితే ఇంట్లో పని చేసుకునేవారు, చక్కగా మేము ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే మనమే పని చేసుకోవాలి, పిల్లల్ని చూసుకొని మనమే చూసుకోవాలి కాబట్టి రెడీ అవ్వడానికి పెద్ద ఇంట్రెస్ట్ అయితే చూపనండి నేను. ఎందుకంటే ఈ పనులన్నీ చేసేటప్పటికే పదకొండున్నర పన్నెండు అయిపోద్ది, తర్వాత రెడీ అవ్వాలంటే పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదండి. ఇంకా అందుకే రెడీ కనమాట. ఇంకా మా ఆయన అయితే ఇంతకుముందు అయితే తలకైతే కోడిగుడ్డు సొనలు, లేదంటే కనుక ఇలాగ హెన్నాలు, గోరింటకలని, లేదంటే కనుక ఇలా అదే హెయిర్ కోసం చాలా అయితే యూజ్ చేసేవాళ్ళు అన్నమాట అండి. స్కూల్కి వెళ్ళిన సెలవు వస్తుంది ఆదివారం అయితే కనుక ఆ రోజు ఎక్కువగా ఇలాంటివన్నీ రెడీ చేసుకున్నానని మా ఆయన గారు చెప్పాను. నీ హెయిర్ బాగుంటుంది. మా ఆయన గారు నిజంగా వాడిన తర్వాత అయితే వన్ వీక్ అవుతుందండి వాడి. మా ఆయన గారు చాలా బాగుంది హెయిర్ అయితే నిజంగా ఒకసారి పెట్టినందుకు అంటారు. మందారకు వల్ల చాలా ఉపయోగం ఉందండి. హెయిర్ కట్టకూడదు, అది కూడా పిల్లలకు కూడా పెట్టచ్చు. గోరింటకు అయితే పెట్టకూడదు కానండి, ఇలాగ మనకు మందారకు అయితే చిన్న మందారకు చిన్నపిల్ల కట్టచ్చు, మందార పువ్వు కూడా పెట్టచ్చు మనకి. మందార పువ్వులు కూడా మనం ఇలాగ నూరేసి లేదంటే ఆయిల్లో మరగబెట్టి మనం అయితే పిల్లకి రాయొచ్చు. చాలా మంచి జుట్టుకి అది న్యాచురల్గా పండింది కదా. ఇంకా అందుకోసం నేనైతే అది మా ఆయన గారికి అయితే మిక్సీ కొట్టేసి పెట్టాను. హెయిర్ అయితే కొంచెం బాగుంటుంది, అత్తమాను దురదీసినట్టు అవుతుంది అన్నారని ఇది పెడితే సరిపోద్దని చెప్పేసి ఇంక నేనైతే పెట్టేసాను. తర్వాత మా పాపకు బాబు కూడా పెట్టానండి. ఈరోజు గ్రహణం కాబట్టి తొందరగా ఇంకా వంట చేసుకుని తినే చేపల పులుసు అయితే చేశాను. కానీ ప్రాసెస్ అంతా నేనైతే షార్ట్ వీడియోలో పెట్టానండి. ఏం కాదు, అన్నీ ఏపీ చేసేదాన్ని ఎప్పుడు. ఈసారి అయితే కనుక మామూలుగానే కలిపేసి పెట్టేశాను. చాలా వీడియోస్లో చూసాను అనమాట. నార్మల్గా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ కలిపేసి పెట్టేస్తారు. అలా అయితే చేసాను. టేస్ట్ అయితే ఎలాగుంది అనేది నేను లాంగ్ వీడియో షార్ట్ వీడియోలో చెప్తానండి. నిజం చెప్పాలంటే ఇదే ఫస్ట్ టైం నేను అలా చేయడం అయితే అస్సలు బాగోదేమో అనుకున్నాను, కానీ చాలానే బాగుందండి. సూపర్ టేస్ట్ అయితే ఉందండి. నేను ఇంక అప్పుడైతే కనుక మీ అందరం కలిసి మధ్యాహ్నం అయితే ఇంక భోజనం చేస్తామండి. పన్నెండున్నర కల్లా తినేసాం. మా అత్తయ్య గారు ఏంటి ఈ టైంకి తినేస్తున్నాం అని అన్నారు. మరి ఈవినింగ్ సిక్స్ కల్లా తినాలి గ్రహణం కాబట్టి, మళ్ళీ లేట్ అయిందనుకో మళ్ళీ తిన అదే ఇప్పుడు లేట్గా తిన్నాం రెండు మూడు గంటలకి, మళ్ళీ ఈవినింగ్ తినలేం కదండి, సిక్స్కి ఆ టైంకి తినలేం కదా అని చెప్పేసి మీరు ఇలాంటివన్నీ పాటిస్తారు పాటించి నాకు తెలియదు. కానీ ఇంతకుముందు కూడా మేమైతే అంటే మరి ఇంత తొందరగా తినలేదు. ఇప్పుడు నైన్ థర్టీ అనుకోండి, మేము ఎయిట్కి సెవెన్ థర్టీ తినేవాళ్ళం కాదు. ఈసారి ఈసారి బాగా ఫోన్లో చూడడం వల్ల అయితే కనుక వాళ్ళు సిక్స్కి సెవెన్కి తినేయమని చెప్తున్నారు. ఇంకెందుకు అందరూ వాళ్ళు తెలియకుండా చెప్తారా అని చెప్పేసి ఇంక నేనైతే ఫాలో అయిపోతాను. నేను ఎవరైనా చెప్పినా కానీ నాకు తెలియనప్పుడు మనకు ఎవరైనా చెప్తే అది తప్పు రేటో తెలియదు మాకు. కాకపోతే మనం ఇంకా ఇలా గ్రహణం పట్టినప్పుడు ఖచ్చితంగా మనం పాటించవలసిన పాటించాలి, లేదంటే ఒళ్ళు నొప్పులు కడుపు నొప్పులు గట్టా వస్తూ ఉంటాయండి. మేమైతే కనుక భోజనం చేసాక కొంచెం పడుకున్నాము. స్నానం అయితే నేను మార్నింగ్ చేయలేదు, మా పాప బాబు మా ఆయన అందరూ చేస్తారు. కానీ నేను నీసు తినేసాను కదా, ఇలాగైతే కనుక అన్నం తినేసాక అయితే ఇంకా పత్రి అయితే పట్టుకెళ్ళి వేద్దామని చెప్పేసి గోదావరి ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజుకి పత్రి అండి. పడేద్దాం పడేద్దాం చూస్తాం. చూసారా మా అబ్బాయి అది గిరైపోయి ఆడు పడిపోతున్నాడు. అందుకే మా ఆయన గారు పట్టుకున్నారు మాట అండి. ఈ పత్రి అప్పుడు రాసామండి, పట్టుకెళ్ళిన మాట కుదరలేదు మాట. ఈ రోజైతే ఇక్కడికి వచ్చాము పడేద్దామని. ఇక్కడ చాలా కంపండి బాబు, అసలు చాలా తట్టుకోలేకపోయిన వాంతి వచ్చినట్టు అనిపించేసిందండి ఇక్కడ రాబోతుకి. ఇక్కడ చిన్న శివాలయం అవుతుంది కానీ ఇటువైపు నేను ఎప్పుడు రాలేదు ఏరియా వైపు అండి. అంత ఏం వాసన అంటే లెట్రిన్ వాసన, అంత బాత్రూమ్ అండి, అంత ఇటువైపు అసలు బాగోలేదు మాట అండి. నాకు అసలు ఉమ్ములు వచ్చేసి అండి అక్కడ ఉన్నంత సేపు మాట అండి. ఇంకా వెంటనే వచ్చిన మాట ఆగలేదు. మా వాళ్ళు ఇంకా వెనకదల ఉన్నారు, నేను ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తున్నా మాట. చూసుకుని కింద చూసుకున్నాను అలా, లేదా తొక్కేస్తాం చాలా చిరాకు కదండి ఇలాంటి తొక్కడం. పేడ కట్టంటే పర్లేదు కానీ ఈ తొక్కడం చాలా కంపు. ఇంకా నాకు అసలు ఉండబుద్ధి కాలేదు. ఇంకా పైకి వచ్చి ఇటువైపు ఎప్పుడు రాలేదే ఫస్ట్ మాట అండి. పత్రి అయితే మా మేము వచ్చాం, మాతో పాటు ఇంకొకరు ఎవరో కూడా వచ్చి పత్రి అయితే కలిపేస్తున్నారు.
పత్రి అయితే కలిపేసి తరపుకి అయితే చూస్తాం వెళ్తామని చూస్తామండి గ్రహణం కాబట్టి. ఇంకైతే మార్నింగ్ అయితే ఇంకా భోజనం చేస్తాం కాబట్టి ఇంక ఇదే తర్వాత స్నానం చేసేసి ఇంకా పత్రిక అయితే కొంచెం రెస్ట్ తీసుకున్నాము. నేను స్నానం చేసాక ఒక అరగంట సేపు గంట సేపు పడుకొని లేసాక అప్పుడే స్నానం చేసానండి. భోజనం చేసిన స్నానం చేయకూడదు కదా, ఇంకా అందుకే అప్పుడు చేసి ఇంట్లో ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి అప్పుడైతే బయలుదేరామండి. ఇంకా చిన్నప్పుడు అయితే మనకి ఇవన్నీ యూజ్ చేస్తున్నాం. నా హెయిర్ అంటే చాలా పెద్దగా ఉండేదండి, చెప్పను నమ్మితే నమ్మ చాలా జుట్టు ఉండేది మనది, చాలా పొడుగ్గా ఉండేది. ఇప్పుడు చూస్తే చిన్న పిల్లక అయిపోయిందండి. అది కూడా మా అమ్మాయికి two one and half year నుంచి నాకు ఇలా స్టార్ట్ అయిపోయింది. మొత్తం వేరంతా ఊడిపోతుంది. ఊకొట్టినప్పుడు అసలు ఊడలేదు కానీ ఇలా ఊగట్ట ఊగట్టక ముందు అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బాగా ఊడి ఊడిపోతుంది ఆ జుట్టు అయితే. కానీ చాలా పెద్ద జుట్టు ఉండేది. మనం ఈ మధ్యకాలంలో కూడా నా హెయిర్ చాలా పెద్ద ఉండేదండి. మా అమ్మాయికి తలనీళ్ళు అడిగి నాకు వెళ్ళినప్పుడు కూడా అక్కడైతే చాలా జుట్టు అయితే ఉండేది. అప్పటికే పొడుగు జుట్టు ఉండేది నాకు. కానీ అక్కడ అలా తర్వాత ఈ రెండు మూడు సంవత్సరం చెప్పాను సంవత్సరం నుంచి బాగా జుట్టు ఊడిపోతుంది, చాలా జుట్టు ఊడిపోతుంది అండి. జుట్టు పోగేసింది చాలా ఎక్కువ ఉందన్నమాట అండి. కాదు ఇప్పుడు నాకైతే అలాంటి ఇంట్రెస్ట్ ఏం లేదు చేయనాక, ఎందుకంటే ఓపిక ఉండాలి కదా, మనకు కూడా ఇంట్లో పనులు చేయాలి, ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకు కూడా ఇంకా ఎవరన్నా కనీసం ఒక చుట్టానికి వెళ్ళి పట్టానికి వెళ్ళి ఉండే అవకాశం కూడా లేదు. ఎప్పుడు ఇంట్లోనే ఉండడం అండి. వెళ్తే ఏ టెంపుల్కి వెళ్ళినా వెళ్ళడమని నేనైతే దర్భకి వెళ్ళని చూసారు. మా ఆయన గారు ఏమో బండి మీద కూర్చొని నన్ను అయితే వెళ్ళమన్నారు. నేనైతే ఫస్ట్ ఏ చిన్న చిన్న దిమ్మల్లాగా వాటిలాగా ఉన్నాయండి చెప్పులు వేసుకొని ఎక్కడికైనా నా కాలు కింద అయితే కొట్టిపోయింది. దానివల్ల చెప్పులతో వెళ్ళాను. ఆ దెబ్బ కాదంటే ఎందుకు అది ఎక్కువ తక్కువ చేస్తున్నాను చూస్తున్నాను నేను. నాకు భయం అంటే పాముల భయం మాట ఎక్కువ. ఎందుకంటే మనకి ఇంతకుముందు అయితే మేము పల్లెటూరులో ఉన్నప్పుడు అసలు పాముల భయం ఉండేది కదా. ఎందుకంటే అక్కడ తిరిగినా కానీ నాకు భయం అనిపించేది కాదండి. ఎందుకంటే అలవాటు కదా, ఎక్కడ అలవాటు అక్కడే. నాకు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పదకొండేళ్ళు పన్నెండేళ్ళు అవుతుందేమో. ఈ పెళ్ళి అయిన పెళ్ళి కాకముందు ఇక్కడే ఉంటున్నాము మేము. పెళ్ళి పదకొండు సంవత్సరాలు జరుగుతుంది. కాకపోతే ఈ మధ్యకాలం ఈ పదమూడు వేలు పద్నాలుగు ఇంతకుముందు పెళ్ళి కాకముందు టూ ఇయర్స్ ఇక్కడే ఉన్నాం కదా, మొత్తం అప్పటి నుంచి ఒక పదమూడు వేలు పద్నాలుగు వేలు ఇక్కడే ఉంటున్నాము. దానివల్ల అలవాటు అయిపోయి నాకు పాములు అయితే భయం అనిపిస్తుందండి. అసలు నాకు ఇలాంటి ఎక్కడికి వెళ్ళాలంటే చాలా భయం అనమాట అండి. ఎక్కడ పాములు ఉంటే ఏదో తెలదు కదా అని మా ఊర్లో మాత్రం ఇలా ఎక్కడ పడితే అక్కడ తిరిగేసేవాళ్ళం, కానీ అక్కడైతే భయం అనిపించేది కాదు, పల్లెటూరు అయినా కానివ్వండి. ప్రస్తుతానికి ఒక అతను ఇక్కడ కోస్తుంటే అతను కోసుకుని పట్టుకెళ్తున్నాడు. ఏంటి దెబ్బ అది కాదమ్మ ఇదని చెప్పారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ పీక్కుంటున్నమాట దెబ్బ అండి. ఇక్కడ నుంచి మామయ్య గారింటికి అయితే వెళ్తామండి. ఎందుకంటే మామయ్య గారు కూడా దెబ్బ అయితే పట్టుకే అదే వాళ్ళకి అవసరం కదా. మామయ్య గారు ఇంకెలా పట్టుకెళ్ళారు, పొలంకి వెళ్తాను పట్టుకెళ్తారు కానీ పొలంకి పొలంకి వెళ్ళకపోతే పట్టుకెళ్ళరు కదా. కొంచెం అయితే వస్తే మా ఆయన గారు ఇంకా కొంచెం తీసుకో, మళ్ళీ మా మా అత్తయ్య గారు కట్టి ఇవ్వాలి కదా, ఎవరన్నా అడిగితే దారులు ఇద్దాంలే అన్నారు. సరే అని చెప్పేసి కొంచెం అయితే కోసుకొని జాగ్రత్తగా కొయ్యాలండి, లేదంటే కనుక మనకి చేతులు అయితే తెగిపోతాయి, చాలా గరుగ్గా ఉంటుంది అన్నమాట దర్భ అయితే కనుకండి. ఇవైతే కోసుకొని వచ్చామన్నమాట. గుడికి మొన్న గుడికి వెళ్ళాం కదా, మార్కండేయ టెంపుల్కి ప్రతిసారి వెళ్తాం కదా. ఈ సండేనే కాబట్టి శనివారం అయితే వెళ్ళాము, కానీ ఉంది కానీ తెచ్చుకోవడం మర్చిపోయాము. ఇంకా మామయ్య గారికి అయితే పట్టుకొని వచ్చామండి. మామయ్య ఇంటికి మధ్య అస్తమాటికి వస్తాం చూసారు. సండే అయితే మా ఆయన గారు సెలవు అంటే ఖచ్చితంగా వస్తామండి, లేకపోతే రాము. ఇంతకు ముందు అయితే వచ్చి ఇల్లు అంతా శుభ్రాలు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు నాకే ఇంట్లో పనులు సరిపోతుంది. ఇక్కడ శుభ్రాలు చేయడం నా వల్ల కాదు, ఎందుకంటే ఎప్పుడోసారి కడుగుతుంటే ఈ పనులన్నీ చేయలేం కదా. మామయ్య గారు డాబా అంతా చాలా పెద్దండి. ఇంటి చుట్టూరా అరెకరం భూమి ఉంటుంది అన్నమాట అండి. ఇక్కడ మొక్కలు బోలు మొక్కలు ఉంటాయి, కానీ దోమ మనకి తిరిగినా చాలా ప్రశాంతంగా ఉంటుంది. కానండి దోమలు మొత్తం తక్కువ కురు చాలా దారుణంగా కుట్టేస్తున్నాయండి. తట్లు తట్లు వచ్చేస్తున్నాయి, గోకులు చచ్చిపోతున్నాం అంతే. నిజం చెప్పాలంటే నాకు అసలు పెరట్లోకి వెళ్ళాలని కూడా భయం వేస్తుంది. ఎండాకాలం అంటే ఈ బాధ ఉండదు, కానీ ఈ వర్షాకాలంలో ఈ బాధ వచ్చిందన్నమాట. మా ఆయన గారు అయితే ఎప్పుడు ఇంతకుముందు ఎప్పుడు ఒక్కసారి పెట్టింది మేడపైన అంతా లొకేషన్ అంతాని చాలా బాగుంటుందండి. చుట్టూ పక్కల చాలా బాగుంటుంది. చుట్టూరు పెద్ద పెహరే ఉంటుందండి. మన అయితే నుంచున్నా కనిపించమాట, అంత పెహరే ఉంటుంది. ఇది వచ్చేసి బాత్రూమ్ పాతదండి, వాడితే ఇదేమో మనకి స్టోరేజ్ కింద ఏమైనా ఉంటాయి కదా పడేసుకొని అక్కడ కొబ్బరికాయలు కట్టని అవండి. ఇంకా కిందకైతే వచ్చాం. పైకి ఎందుకు వెళ్ళారంటే దర్భ అయితే ఉన్నాం కదా, మామయ్య గారు పైకి వెళ్ళి ఎక్కలేరు వేయలేరు కదా అని పైకి ఒకటి వేసామన్నారు. ఇంక ఉప్పు కారంలో వేయమంటే మామయ్య గారు అమ్మ బాబు నేను ఇంకేమైనా చాలు పైన వేసాం కదా, ఇంటి పైన ఇంక సరిపోద్ది, ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అదే ఫ్రిడ్జ్ పైన ఒకటి వేసాం సరిపోద్ది అన్నారు. కానీ మా ఇంటి దగ్గర అయితే కనుక అన్నిట్లో వేసాం కానండి, నేనే వేద్దాం అనుకున్నా. మామయ్య గారు ఎందుకమ్మా ఇప్పుడు టైం అయిపోతుంది, మళ్ళీ మీరు ఇప్పటికే ఫైవ్ థర్టీ అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ భోంచేయాలి కదా అన్నారు. సర్లే అని చెప్పేసి మేము ఇంకా బయలుదే ఇంకా సర్లే అని చెప్పేసి ఇంక నేనైతే వచ్చి అదే బయలుదేరిపోయి వచ్చేద్దామని చెప్పేసి ఇంకా అక్కడ కొబ్బరి బండాలు పడ్డాయండి. అవైతే మామయ్య గారికి ఇస్తే పాపం అస్తమానం ఇక్కడ వచ్చి పట్టుకెళ్ళారు కదా. అప్పటికే దోమలు చాలా కుట్టేస్తున్నాయి. జస్ట్ ఒక పది నిమిషాలు ఉన్నాం బయట అంతే అండి. ఇంతకుముందు అయితే ఇంట్రెస్ట్గా వెళ్ళి వీడియో తీసేవాళ్ళు ఎండాకాలం, అప్పుడు ఏం కుట్టి కాదు. కానీ ఇప్పుడు ఈ వర్షానికి కొంచెం ఎండకి బాగా దోమలు అయితే కుట్టేస్తుంది. అది తల్లి మొహం నిండా కుట్టేసేయండి. లాస్ట్ నేను చూపిస్తాను చూసారు దోమ చేతి మీద ఎలాగుందో. మనం వెళ్ళాము లేదా అసలు నిలబడినట్లేదు. దోమలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. మామయ్య గారి ఇంట్లో ఉన్నాకైతే ఏ దోమలు ఉండవండి, ఎందుకంటే నెట్ ఉంటుంది చుట్టూరు మనకి, అసలు ఎక్కడ దోమలు ఇంట్లోకి రావు. కానీ అసలు ఇంట్లోకి ఒక దోమ రాదండి. బయట మనం కూర్చోలేము అసలు, చాలా దారుణం అన్నమాట. ఇంటి చుట్టూరు ఇలా కొబ్బరి చెట్లు ఉంటాయి, భలే ఉంటాయి. కానీ కాకపోతే మొత్తం క్లీన్ చేసుకుంటే ఇంత దోమలు అయితే ఉండవండి. ఇంకా ఈ మధ్యకాలం మొన్న ఇంకా దారుణంగా ఉండి గడ్డి అయితే అడుగు పెట్టినా కూడా భయం వేసేదండి, అంత దారుణంగా ఉండేది. కాకపోతే మొన్న మామయ్య గారు పోయిన వారం శనివారం, ఈ శనివారం ముందు శనివారం అయితే ఇంకా మొత్తం అంతా క్లీనింగ్ చేశారండి. లేకపోతే మనం అడుగు పెట్టగలమా, లోపల తుప్పలతో నిండిపోయింది మాట అండి. ప్రస్తుతానికైతే ఇంక ఇలా చేసుకున్నారు మామయ్య గారు ఇల్లు చుట్టూరు కింద అయితే ఇలాగ ఉంటుందండి. ఇల్లు అయితే చాలా బాగుంటుంది. కాకపోతే మనకి మనిషి అయినా మనం కూడా ఆడలు ఉన్న ఇల్లే కదా శుభ్రంగా ఉంటుంది. మగోళ్ళు అయినా పెద్ద వయసు పైగా అది శుభ్రం చేయాలంటే అవ్వదు కదా మమ్మల్ని అయితే కనుక. ఇంకా వెళ్ళినప్పుడల్లా నాకు ఓపిక ఉన్నంతసేపు నేను ఇల్లు అయితే తుడుస్తూ తుడుస్తాను. మామయ్య గారు ఇల్లు అయితే కడగాలంటే టైం అయితే పడుతుందండి, ఎందుకంటే ఆ కింద అన్ని పైన తీసారంటే ఎక్కడ పెట్టాలో తెలియదు. ఇంకా అందుకోసం ఇంతకు ముందు అయితే అన్ని పెట్టి ఓపికగా కడిగేవాళ్ళమండి. మామయ్య గారికి అప్పుడు హెల్త్ బాగుండేది మాట కాదు మాట. కరోనా కరోనా టైంలో ఆ టైంలో మా ఆయన గారు ఎక్కువ ఇంట్లో ఉండేవారు, కూరగాయలు గట్రా పట్టుకుని వెళ్ళి ఇచ్చేవాళ్ళం కాబట్టి ఆ టైంలో ఇల్లంతా క్లీన్ చేసి వచ్చేవాళ్ళం, శుభ్రం కడిగేవాళ్ళం అండి. ఇప్పుడైతే ఇంకా అంత ఓపిక లేదు నాకు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ పని చేసినా కూడా నడుము అయితే విపరీతంగా నొప్పి వస్తుంది. ఆ తర్వాత నేను నడుపు వచ్చి మా ఇంట్లో ఇంట్లో పడుకున్నాక కనీసం నాకు టీ టీ ఇచ్చే మనిషే ఉండరండి నాకు. అందుకోసమే కానీ నేను ఇంకా ఇంత అదే అంత పరిగెట్టుకోవాలని చూస్తలేదు. మా ఇంట్లోనే నేను తగ్గించేసుకున్న పని అయితే కనుకండి. ఎందుకంటే ఎక్కువ చేసుకున్నాం అనుకోండి కనీసం వండి పెట్టుకుని అవకాశం కూడా ఉంది పిల్లకైతే కనుకండి. ఏదో పై పై కొంచెం కొంచెం నొప్పి వచ్చినా అలా నడిచి అలా చిన్న పెద్ద చేస్తూ ఉంటాను. ఈ లోపల ఇంకా బయలుదేరి వచ్చేసామన్నమాట మామయ్య గారి నుంచి. అంటే మామయ్య గారు అసలు ఉండవట్లేదు, ఫైవ్ థర్టీ అయిపోయింది వెళ్ళిపోండి, ఇంకా పని ఏం చేయక్కర్లేదు ఇలాగ అలాగని చెప్తున్నారు. ఎందుకంటే ఆ రోజు గ్రహణం కదా, మరి మామయ్య గారు అయితే సిక్స్కి అయితే భోజనం చేయరండి, మధ్యాహ్నం భోజనం చేశారు కదా ఇంకా తిన్నానేసారు. మీరు తినాలి కదా తొందరగా తినండి, ఇలాంటివన్నీ పాటిస్తారు మామయ్య గారు అయితే కనుకండి. ఈ రోజు చూసారా గ్రహణం పట్టేస్తుందనగా ఇక్కడైతే చాలా విగ్రహాలు అయితే నిమజ్జనంకి అయితే వెళ్తున్నాయండి. ఏదో చిన్న క్లిప్ అయితే తీసారు, అప్పటికే ఫైవ్ థర్టీ దాటిపోయి సిక్స్ దగ్గరలో పడుతుందన్నమాట అండి. మేమే ఫాస్ట్ ఫాస్ట్కి వెళ్తున్నాం, మళ్ళీ మా అత్తగారింటికి వెళ్ళాలి. మా ఆల్రెడీ మధ్యాహ్నం అయితే రైస్ అయితే వండేసుకున్నాం మేము, దానివల్ల అంత ధీమాగా వస్తున్నాము. లేదంటే రైస్ వండుకోవాలంటే కొంచెం ఇంకా ముందు వచ్చేది అన్నమాట అండి. మనకైతే మెయిన్ రోడ్లో కూడా అమ్మేస్తున్నారు. మా ఆయన గారు అయితే ఆ పత్రి పెట్టుకెళ్ళి కాబట్టి నాకు అంతకు ముందే చూసారు, ఇంక ఇక్కడ కొనేసుకుందాం కొనేసుకుందాం అన్నారు. ఇంకెందుకులే మామయ్య గారి దగ్గరికి వెళ్దాం, మామయ్య గారిని కలిసి ఇవన్నీ ఇస్తే ఆల్రెడీ అతనన్నీ వేసుకుంటారు కదా కనీసం అని చెప్పేసి నేనైతే కనుక మా ఆయన గారు అంటే సరే అని చెప్పేసి మళ్ళీ మామయ్య గారికి వెళ్ళాము. లేదా వెళ్ళకపోతే మెయిన్ రోడ్లో అయితే చాలా దిక్కున అయితే అమ్మేస్తున్నారు. మా అత్తగారు ఫోన్ చేసి నీకు పత్రి కావాలని అడిగి అడుగుతున్నాను లేదో పత్రి కోసం మేము అడుగుతున్నాను అనుకొని ఆవిడ పత్రి అక్కడ ఎక్కడ పడితే అక్కడ అమ్ముతున్నారని చెప్పేసి ప్లేసులు చెప్పేస్తుంది. నేను అందుకోసం కాదు పత్రి నేను తీసుకొస్తున్నాను, నువ్వు కిందకి రా అని చెప్పేసి అన్నాను. ఉందా లేదా అడిగాను, లేదంది. ఇక్కడ చూసారు దోమలు ఎంత దారుణంగా కుట్టేసే, మొహం అంతా పెద్ద పెద్ద వచ్చేసి చూసే తడుపులు అయితే కనుకండి. అందుకే హద్వితల్ని మా మామయ్య గారి దగ్గర ఉంచుదామంటే అస్సలు ఉండట్లేదండి. అతను ఇంతకుముందు అసలు దారుణం వేడి చేసింది మా మామయ్య గారిని చూస్తే అలవాటు లేకపోవడం వల్ల అయితే. ఈ మధ్యకాలంలో కొంచెం తాతయ్య అదేంది మేము ఉన్నప్పుడు అయితే వెళ్తుందండి, మీరు లేనప్పుడు అయితే ఇంకా ఎవరి దగ్గర ఉండదు. నేను లేకపోతే మా అత్తయ్య గారు ఎంత అలవాటు అయినా ఆవిడ దగ్గర ఉండరండి. అలాంటిది నేనైతే కనుక మీకు చూపిస్తే నేనైతే మొత్తం <laughs> చెరుకు రసం అంతా తెంపేసుకున్నాను కిందనైతే కనుక. చెరుకు రసం అయితే తాగుతున్నాం. ఒక గ్లాసు ఇరవై రూపాయలు. మా అబ్బాయి అయితే ముందు పది రూపాయలు తీసుకున్నామని చెప్పేసి ఇంతకు ముందుసారి వచ్చినప్పుడు అయితే ట్వంటీ రూపీస్ కావాలని అడిగానమాట. ఇక్కడ కూడా చూసారు నిమజ్జనాలు జరిగితే చాలా రోజు అయితే ఐదు ఆరు విగ్రహాలు అయితే చూసాను నేనైతే కనుక నిమజ్జనాలు చేయడం అయితే కనుకండి. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఉన్న మిగతా ఎన్ని లాంగ్ వీడియోలు అయితే పెట్టానండి. అప్పటికే సిక్స్ దాటిపోతుంది అన్నమాట. మరి ఈ టైంకి అయితే నిమజ్జనాలు మనకు చేసి తీయకుండా నాకైతే తెలియదు, ఎందుకంటే గుళ్ళు అన్నీ కూడా క్లోజ్ చేస్తారు కదండి. ఆ రోజు అయితే త్రీ థర్టీకి మేము వెళ్ళే మార్కండేయ స్వామి టెంపుల్ అయితే పది గంటలకే క్లోజ్ చేస్తానని చెప్పేసి పెట్టేశారు అన్నమాట బోర్డు. ఇంకా అలా వచ్చేసి అత్తయ్య గారు వెళ్ళే మాట రైస్ అయితే వండేసాను, చేపల పులుసు ఉంది, ఫాస్ట్ ఫాస్ట్ తినేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చాము. కంపల్సరీ దగ్గర ఫస్ట్ అయితే వెళ్ళిపోయి మా అత్తయ్య ఇంటికండి. ఈ వీధిలో ఇంతకుముందు ఎప్పుడో ఉండేవాళ్ళం మేము. కంపల్సరీ అంటే ఫస్ట్ నుంచి రంభవస్ దగ్గర అయితే మా సొంత ఇల్లు కానీ ఇప్పుడే వస్తున్నాం కానండి. ఇంతకుముందు అయితే మేము ఎక్కువ కంపల్సరీ దగ్గర ఉండేవాళ్ళం అన్నమాట అండి. మా పెళ్ళి కాకముందు ఒక రెండు మూడేళ్ళు ఇక్కడే ఉన్నాము. మా పెళ్ళి అయిన తర్వాత మా అత్తయ్య గారి ఇల్లు కూడా ఇక్కడే కాబట్టి ఇక్కడే ఉండేవాళ్ళం అన్నమాట అండి. ఇంకా అదే బాగా అలవాటు మాకు. ఈ మధ్యకాలంలో రంభవరసుకు వచ్చేసి నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుందండి. మా అబ్బాయి ఫైవ్ ఇయర్స్ వరకు అక్కడే ఉండేవాళ్ళం అన్నమాట. దానివల్ల అదే ఎక్కువ అలవాటు మాకు. అక్కడ అన్ని సేఫ్టీ అన్నీ దొరుకుతాయండి మనకి, భయంగా కూడా ఉండదు. వీధులు వీధులుగా ఉండడం వల్ల అయితే జనాలు అయితే ఎక్కువ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఇవన్నీ ఫొటోస్ అయితే ఎట్టారు. ఇంతకుముందు అయితే ఇవన్నీ ఉండి కాదు మేము ఉన్నప్పుడు అయితే కనుకండి. ఇదైతే మా అత్తయ్య గారు ఉన్న వీధి అండి. దాని డౌన్లోకి వెళ్తే అది మేము అదే బాగుండు గుళ్ళో వీధిలో ఉండేవాళ్ళం తుమ్మలావులండి. ఇంతకుముందు అయితే కనుక చాలా బాగుండేది. ఎక్కువగా ఎప్పుడు ఎవరితో ఏం మాట్లాడను కానీ కాకపోతే నవ్వుతూ ఉండేదాన్ని. మామూలుగా ఎవరైనా పలకరిస్తే పలకరిస్తాను, ప్రత్యేకించి మనం వెళ్ళి కూర్చొని ఇంట్లో మాట్లాడేంత సరువు అయితే ఎవరికి ఇవ్వను. ఇక్కడైతే మా అత్తయ్య గారు అయితే బయటకు వస్తారు, ఇంకా తీసుకుంటూ అయితే వచ్చారు. మా అబ్బాయిని పంపిద్దాం అనుకున్నాం కానీ ఇంకా మా అత్తయ్య గారు వచ్చారండి. ఇంకా మా అత్తయ్య గారికి అయితే ఇచ్చేసి ఇంకా వెళ్ళిపోతాం ఇంటికి, ఎందుకంటే మాకు టైం అయిపోతుంది. ఇప్పుడైతే కనుక ఎంతైనా ఇంకా మా అక్క మా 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 ఆయన గారు వాళ్ళ ఇదే పిన్ని అండి. అంటే వాళ్ళ అమ్మ వీళ్ళకి అక్క వద్దని, మా ఆయనగారు అమ్మ అక్క వద్దు, కానీ అక్కలా అప్పుడు అక్క కొడుకులా చూడదు, తన సొంత సొంత కొడుకు కంటే ఎక్కువ చూస్తాను. మా అత్తయ్య గారు ఇలా చూస్తలేదో తెలియదు కానండి, కానీ మా అత్తగారు చిన్న మన విషయంలో పక్కన పెట్టినా కానీ అలా అస్సలు చిన్న మాట అందండి కొడుకుని. అసలు నిజం కన్న తల్లిని ఏ రోజున తిడదేమో కానండి, మా అత్తగారు అస్సలు చిన్న మొక్క అందు. కానీ నిజం చెప్పాలంటే మాకు ఏ రోజు ఏం బాగోపోయినా ఖచ్చితంగా నేను అన్నానని చెప్పేసి వస్తుంది. అన్ని విషయాల్లో హెల్ప్ చేస్తారు. రేషన్కి అన్నిటికీ నేను వెళ్ళకపోయినా మా అత్తగారు ముందు లైన్లో నుంచి తర్వాత నన్ను తీసుకెళ్తూ ఉంటుంది. అన్నింటిలో బాగా హెల్ప్ చేస్తారండి నాకు. ఎప్పుడు డబ్బుల విషయంలో కానీ ఏ విషయంలో కానీ ఉన్నందులో మాకు ఇస్తుంది. నిజంగా ఇప్పుడు వచ్చే జీతం మాకు సరిపోదు, కానీ మా అత్తయ్య గారు అయితే చాలా సపోర్ట్ చేస్తారు ఎప్పుడు అంతే అండి. ఆవిడ చాలా సపోర్ట్ అయితే మాకు చేస్తూ ఉంటారు. ఇప్పుడే కాదు ఫస్ట్ నుంచి కూడా అంతే. మా అమ్మాయి బాగున్నప్పుడు కూడా, మా అమ్మాయి పుట్టిన ప్రీ మెచ్యూర్ బేబీ కదా, విజయవాడలో అయితే నాకు ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాము. రాజమండ్రి ఫార్టీ ఫైవ్ డేస్ ఇవన్నీ రోజులు ఇంకా హాస్పిటల్లో తిరిగాం. కానీ మా అత్తయ్య గారు అయితే విజయవాడ కూడా వచ్చారండి. మా పాపకు అసలు విజయవాడ ఎప్పుడు చూడలేదు ఆవిడ అప్పటికి. కానీ మా కోసం, మా పాప కోసం అయితే అక్కడ అంత దూరం కూడా వచ్చింది మా కోసం అయితే వెతుక్కొని మరీ వచ్చింది మాట అండి. అంత ఇష్టం మా ఆయన గారు అంటే ప్రాణం అండి. అసలు నిజంగా చిన్న మొక్క అన్న తల్లి తల్లిదండ్రులు తిడతారేమో కానీ మా అత్తయ్య గారు ఎంత తప్పు చేసినా ఏం చేసినా అంతే తప్పు ఏం చేయరు మా ఆయన గారు. ఎటువంటి ఇక్కడ తీసుకెళ్ళిపోయి అక్కడ పోయి తీసుకుంటారు కదా తల్లి లేదు, కానీ అసలు ఇది మా మా సొంత నిజం చెప్తున్నాను అమ్మ అన్న పేరు నిజంగా మా అత్తగారు అయితే అంత బాగా చూసుకుంటుంది అన్నమాట. ప్రతి విషయంలోనే ఇది లేదన్నాక వెంటనే పట్టుకొచ్చేది మా ఆయన గారికి అంత ఇష్టం మాట అండి. ఇంతమంది డ్యూటీకి వెళ్ళినప్పుడు కూడా మా ఆయన గారికి అయితే కనుకండి భోజనం మా అప్పుడు పెళ్లి కాలేదు నాకు. మా ఆయన గారు ఫస్ట్ నుంచి పరిచయం కదా, పెళ్లి కాకముందు నుంచే ఫ్రెండ్గా ఉండేవారు. అప్పుడైతే అప్పటి నుంచి పరిచయం అండి మా ఆయన గారు అయితే కనుక. అప్పుడైతే మా అత్తయ్య గారు అయితే కనుకండి భోజనం కూడా తినిపించేదండి మా ఆయన గారు. నేను డ్యూటీకి వెళ్ళినప్పుడు మా ఆయన గారి దగ్గరికి వెళ్తే మా ఆయన గారు అయితే అప్పటికల్లా లేచి తాను చేసి భోజనం తినిపిస్తూ ఉండేవారు. తొమ్మిదిన్నర లేచేవారు. అంతలా చూసుకుని భోజనం నిజంగా ఈ రోజులు అవుతుంది డైలీ తినిపించేదండి ఆవిడ. డైలీ పెరుగన్నం పెట్టి తినిపించింది మా డైలీ మా ఆయన గారికి అంత బాగా చూసుకుందండి. నిజంగా ఈ రోజుల్లో కూడా టైం అయిపోతుందంటే కొంతమంది వెళ్ళిపోతానంటే సరే అని ఊరుకుంటాము. అది నేను కూడా ఒకసారి పెడతాను ఒకసారి పెట్టను, కానీ మా ఆయన గారి కంటే వెళ్ళొద్దని చెప్పేసి రెండు నిమిషాలు నేను తినిపించేస్తాను కదా అని తినిపించి అంత ప్రేమగా చూసుకుంటుంది మా అత్తగారు అయితే కనుకండి. తర్వాత వచ్చేసి ఇంక ఇంటికి వచ్చి దర్భంతా ముక్కలు కింద చేసి ఇంట్లో వేసానండి. వేసి మేము ఆ తర్వాత భోజనం చేసామాట. ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో బయట లోపలంతా క్లీన్ చేసుకున్న మార్నింగ్ లేచి తడిగుడ్లు పెట్టుకోవాలి కదండి. అందుకోసం మళ్ళీ ఇల్లంతా చెత్తగా ఉందనుకోండి చిరాకు అనిపిస్తూ ఉంటుంది కదా, అందుకే భోజనం చేసాకైతే ఇల్లంతా తుడిచేసాను. తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాము రెండు సార్లు అయితే కనుకండి. అవి కూడా పక్కకు తీసేసాను. గ్యా ఇంకా గ్యాస్ గట్ట అన్ని మార్నింగే క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇల్లు అయితే మ్యాక్సిమం ఇప్పుడైతే శుభ్రం చేసుకున్నానండి. చేసుకొని ఇప్పుడైతే కనుక ఇంకా అదే ఇంకా ఈ బెడ్షీట్లు అన్నీ కూడా వేసుకున్నాం. అంటే కొత్త బెడ్షీట్లు అయితే మార్నింగ్ వేసుకుంటామండి, మామూలుగా నీట్గా చేసుకుని ఉంచుకున్నాం అన్నమాట అండి. తర్వాత అయితే స్నానం చేసిన షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి నేను. ఎందుకంటే ఇంకా షార్ట్ వీడియో మీకు ఈ రోజు ఈవినింగ్ అయితే మా ఆయన గారు తుడిసారండి ఇల్లు అయితే కనుక. మా ఇంకా ఈ పనులు నేను ఆ గిన్నెలు తోముకున్నాను మొత్తం అన్ని తిన్నాయన్ని గిన్నెలు ఉంటాయి కదా అవన్నీ తోమనమాట. ఇంకా దానికోసమని ఇంకా అదే ఇల్లు గిన్నెలు తోమాను కదా, ఈ లోపల భోజనం కూడా చేసిన వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఇంకా అందుకే మా ఆయన గారు అయితే ఇల్లు అంతా తుడిచారన్నమాట. రేపు మార్నింగ్ అయితే ఇంకా ఇక ఇన్ని గిన్నెలు ఉన్నాయండి, ఒక గిన్నె లేకుండా మొత్తం అంతా తుడిచేసాను. తర్వాత అయితే మార్నింగ్ గ్యాస్ అనేది క్లీన్ చేసుకోవాలి. పెరుగు అన్నిట్లో అయితే వేసుకున్నామండి. వేసుకుని అయితే మా గ్రహణం అయితే ముగించాను. తర్వాత అయితే కొంచెం సేపు అయితే అదే షార్ట్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసి చూడండి. ఓకే బాయ్ బాయ్, లైక్ చేయండి.